National crush Rashmika Mandanna ప్రస్తుతం ఫుల్ బిజీగా ఉంది. ఇప్పటికే పుష్ప 2, the rule, animal చిత్రాలతో బ్లాక్ బస్టర్లు అందుకున్న ఈ భామ ఇప్పుడు మరో బ్లాక్ బస్టర్ కొట్టడానికి సిద్ధమవుతుంది. rashmika తాజాగా నటించిన చిత్రం ఛావా. బాలీవుడ్ నటుడు విక్కీ కౌశల్ ప్రధాన పాత్రలో వచ్చిన ఈ సినిమాకు లక్ష్మణ్ ఊటేకర్ దర్శకత్వం వహించాడు. మహారాష్ట్ర యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా వచ్చింది. వ్యాలంటైన్స్ డే కానుకగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చి సూపర్ హిట్ టాక్తో దూసుకెళ్లిపోతోంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ వేడుకలో rashmika చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం కన్నడ ప్రజలకు ఆగ్రహం తెప్పిస్తున్నాయి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, అయినా కూడా ముంబై ప్రేక్షకులు నా మీద చూపిస్తున్న ప్రేమాభిమానాలు చూస్తుంటే సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చింది rashmika. దీంతో ఈ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. కన్నడ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. rashmika ఏ ఇండస్ట్రీ నుంచి వచ్చిందో అప్పుడే మర్చిపోయిందా? విరాజ్పేట్ అనే గ్రామం హైదరాబాదుకు ఎప్పుడు షిఫ్ట్ అయింది? సొంత ఊరు గురించి చెప్పడానికి సమస్య ఏంటి అని పలువురు ప్రశ్నిస్తున్నారు. రక్షిత్ శెట్టి నటించిన కిరాక్ పార్టీ అనే సినిమాతో కన్నడ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది rashmika. ఈ సినిమా సమయంలోనే రక్షిత్ శెట్టి rashmika ప్రేమలో పడి ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. అయితే అనుకోని కారణాల వలన ఈ జంట విడిపోయింది. ఆ తరువాత టాలీవుడ్కి షిఫ్ట్ అయిన Rashmika Chalo, Geetha Govind, Dear Comrade, Sarileru Neekevvaru, Bheeshma, Pushpa 1, 2 చిత్రాలతో గుర్తింపు తెచ్చుకుంది.